ముందుగా డ్రెస్ కటింగ్ అయితే చేసుకోవడానికి ఒక 2 మీటర్స్ క్లాత్ అయితే కావాలండి. ఇలా డబల్ ఫోల్డ్ అయితే చేసుకోవాలి క్లాత్ని. మరలా ఇంకో ఫోల్డ్ అయితే చేసుకోవాలి. మొత్తం 4 మడతల మీద అయితే క్లాత్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనం కట్ చేసేది యూనిఫామ్కి collar neck కాబట్టి మనం ఎవరికైతే కాలర్ కుడుతున్నామో వాళ్ళ షోల్డర్ అయితే ఖచ్చితంగా కొలత అయితే షోల్డర్ కొలత కావాలండి. ఈ టాపు షోల్డర్ కొలత వచ్చి 13 ఇంచులు ఉందండి. 13 ఇంచులకి మనం మార్క్ చేసుకోవాలి. ఈ 13 ఇంచుల్లో మనం ఇక్కడ క్లాత్ ఫోల్డ్ మీద ఉంది కాబట్టి 13లో సగం తీసుకోవాలి. 13లో సగం 6.5 ఇంచులండి. ఒకవేళ మీకు 13లో సగం ఎంత అని తెలియకపోతే ఇలా ఈ 13 ఇంచుల దగ్గరికి ఇలా టేపుని సగానికి ఇలా మడత వేసారంటే ఈ వచ్చిన ఈ సగాన్ని ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవచ్చు, ఈజీగా అర్థమవుతుంది. చూడండి, 6.5 ఇంచులు వచ్చింది కదా, ఈ 6.5 ఇంచుల్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇదే 6.5 ఈ షోల్డర్కి ఎంత అయితే పెడతామో ఇక్కడ మనం చంక రౌండ్ తీసుకుంటాం కదా, అక్కడ కూడా 6.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. షోల్డరు ఎంత అయితే పెట్టుకుంటామో అంతే కొలతని ఇక్కడ కూడా తీసుకోవాలి. ఇదే ఈ సైడ్ కూడా 6.5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు చంక రౌండ్ కోసం ఈ కార్నర్ దగ్గర నుంచి ఒక 1 ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పై వైపు నుంచి ఒక 3 ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి కొంచెం కొంచెంగా ఇక్కడికి కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా ఇలా రౌండ్గా చంక రౌండ్ అయితే ఇలా కలిపేసుకోవాలండి. ఈ గీతలోకి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు నెక్ వెడల్పు కోసం ఒక 3 ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ చివరి నుంచి టేపు ఇలా పెట్టేసుకొని 3 ఇంచులకి ఇలా ఒక మార్క్ చేసుకోండి. ఇదే 3 ఇంచుల్ని ఇలా నెక్ డౌన్ కోసం కూడా ఒక 3 ఇంచుల్ని ఇలా మార్క్ చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా 3 ఇంచులు ఉండేలాగా ఇలా మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రౌండ్ తీసుకోవడం కోసం ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్ ఉండేలాగా ఈ మూల దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ ఉండేలాగా ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి కొంచెం కొంచెం ఇలా రౌండ్ అనేది ఇలా తీసేసుకోవాలండి. ఎక్కువ రౌండ్ అయితే అవసరం లేదు కాలర్ నెక్కి, ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ కోసం ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ నెక్ అండి, దీంట్లోనే బ్యాక్ నెక్ మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్కి ఇలా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. అదే 1 ఇంచు ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లు కలుపుకుంటూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక చిన్న రౌండ్ అయితే ఇలా రౌండ్ అయితే ఇలా మార్క్ చేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం షోల్డర్ కొలత మొత్తం తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ ఫ్రంట్ నెక్ కోసం మనం కటింగ్ అయితే చేసుకుంటాం కదా, ఓపెన్ చేసుకుంటాం కదా, ఇక్కడికి ఒక 6 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇలా ఒక లైను ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది టాప్, ఈ ఆది టాప్ ఇన్ని డ్రెస్సు ఇలా ఫోల్డ్ చేసుకొని మనం లూజ్ కోసం ఇక్కడ షోల్డర్ దగ్గర కొంచెం ఖర్చుకి వదిలేసుకొని ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఈ టాప్ కొంచెం పొడవు అయితే ఎక్కువ పెట్టమన్నారు కాబట్టి నేను కొంచెం పొడవు అనేది ఎక్కువ తీసుకున్నాను. ఇది చాలా గట్టిగా ఉంది, కొంచెం పొడవు పెట్టమన్నారు కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఈ నడుం దగ్గర కూడా కొంచెం లూజ్ అయితే పెట్టమన్నారు. మామూలుగా అయితే ఈ ఖర్చు ఎక్కడికుందో అలాగా ఇలా గీసేసుకున్నారంటే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం లూజ్ పెట్టమన్నారు కాబట్టి నేను ఈ డ్రెస్ కంటే కొంచెం ఎక్స్ట్రాకి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేటప్పటికి అంత వెడల్పు ఏం అవసరం లేదండి, ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి మాత్రం ఇలా కొంచెం ఇలా మార్క్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఇక్కడ ఈ కటింగ్స్ ఉన్నాయి కదా, ఇక్కడికి ఒక మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి. ఈ కింద వైపు కూడా క్రాస్ అవి ఏమీ లేకుండా ఇలా స్ట్రైట్గా ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ముందుగా బ్యాక్ నెక్ అయితే కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది 4 మడతల మీద ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఇది కట్ చేసేయకూడదు. ఫస్ట్ ఇది కట్ చేసుకోవాలి. చూడండి, ఇంకొకటి ఈ షోల్డర్ దగ్గర నుంచి ఒక 3/4 ఇంచుకి ఇలా ఒక మార్క్ చేసుకోనండి. ఈ 3/4 ఇంచు ఇక్కడికి ఇలా క్రాస్గా చూడండి, ఇలా క్రాస్గా ఇలా టేప్ ఇలా పెట్టేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది collar neck కాబట్టి ఈ క్రాస్ అనేది తీస్తేనే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది, లేదంటే ముడతలు అనేవి కొంచెం పట్టేసినట్టు అలా వచ్చేస్తుంది. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం మనం మార్క్ చేసుకున్న విధంగా ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా పీసులన్నీ పక్కకు తీసుకొని, ఇవి 2 పీసులు కదా, ఇందులో నుంచి ఒక పీసుని అయితే ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇలా ఒక పీస్ని సపరేట్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఇందాక మనం మార్క్ చేసుకున్న ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం 2 నెక్లు ఫ్రంట్ బ్యాక్ ఒకేలా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ మాత్రం ఈ ఫ్రంట్ వైపును మాత్రం కొంచెం లోతు అనేది తీసుకోవాలండి. ఇక ఇందాక ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా కొంచెం కొంచెంగా ఇలా డౌన్ చేసుకుంటూ ఇలా ఇలా కొంచెం క్రాస్ అయితే ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్ ఉంది కదా, ఫ్రంట్ వైపు నెక్ మాత్రం ఇలా కొంచెం ఎక్స్ట్రా అనేది ఇలా రౌండ్గా ఇలా తీసుకోవాలి, లేదంటే ముడతలు అనేవి వచ్చేస్తాయండి, పట్టేసినట్టు టైట్గా ఉంటుంది చక్కలో. అందుకని ఈ ఎక్స్ట్రాని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ మనం 6 ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, ఇలా ఓపెన్ చేసుకొని సెంటర్లో నుంచి ఇలా అయితే ఇలా కట్ చేసుకోవాలి. అంతేనండి ఫ్రంట్. అలాగే చూడండి, ఇది బ్యాక్, రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, హ్యాండ్స్ కోసం ఇవి 3/4 కంటే కూడా కొంచెం ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు కాబట్టి క్లాత్ అనేది కొంచెం ఎక్కువే కావాలి. చూడండి, ఇలా 2 పీసులు అండి ఇవి, 2 హ్యాండ్స్కి 2 పీసులు. ఇంచుమించు పొడవు అనేది 21 ఇంచులు, అలాగే వెడల్పు ఒక 20 ఇంచుల దాకా ఉందండి. ఇలా 2 పీసులు అయితే తీసుకోవాలి హ్యాండ్స్కి. మీరు ఎంత పొడవు కావాలో దాన్ని బట్టి అయితే క్లాత్ అయితే తీసుకోవాలి. ఇలా 4 మడతల మీద అయితే క్లాత్ని ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనం ఎంత పొడవు కావాలో అంత పొడవుకైతే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 18 ఇంచులకైతే మార్క్ చేస్తున్నాను. ఇదే 18 ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు లైన్లు ఇలా స్ట్రైట్గా తీసుకోవాలండి, రెండు మార్కింగ్లు కలిసేలాగా. ఇక్కడ చంకా డౌన్ కోసం ఈ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి ఒక 3 ఇంచులకైతే ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఇలా హ్యాండ్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా కొంచెం కొంచెం కొంచెంగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ అయితే మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సెంటర్లో ఇలా ఇలా కటింగ్ అయితే ఇలా గుర్తుగా షోల్డర్లు అనేది జాయింట్ చేయడం కోసం ఇలా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని 2 పీసులు అయితే ఇలా ఓపెన్ చేసుకొని మనం ఇక్కడ కటింగ్ ఇచ్చాం కదా, అక్కడి నుంచి ఒక 1.5 ఇంచులకి ఒక మార్క్ చేసుకొని, ఇదే 1.5 ఇంచులు ఈ వైపును కూడా ఇలా మార్క్ చేసుకొని, ఈ రెండింటి మధ్యలో ఇలా ఒక మార్క్ చేసుకొని, ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి కొంచెం కొంచెంగా క్రాస్ అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ వైపు ఇలా కట్ చేయకపోతే పట్టేసినట్టు అయిపోతుంది. అందుకని చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి కొంచెం కొంచెం ఇలాగా మార్క్ చేసుకొని ఈ పీస్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక కటింగ్ అయితే ఇలా టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఎందుకంటే కుట్టేటప్పుడు ఇది ఫ్రంట్ వైపు కానీ మనకి ఇలా ఫ్రంట్ వైపు ఇలా కటింగ్ ఇచ్చుకున్నాం కదా, ఇలా అయితే ఈ కటింగ్ మనం షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు ఇది ఫ్రంట్ వైపు కానీ అర్థం అవడం కోసం. అంతేనండి. హ్యాండ్స్ ఈ పై వైపున ఇక్కడ నుంచి కొంచెం ఎక్స్ట్రా ఇలా మార్క్ చేసుకొని చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ క్రాస్గా ఫ్రంట్ బ్యాక్ అలాగే హ్యాండ్స్ మొత్తం రెడీ అయిపోయిందండి.
ఇంతేనండి, చాలా ఈజీగా ఇలా యూనిఫామ్ collar neck cutting అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.